హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. క్యారెట్, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, ఆనియన్, బొంబాయి రవ్వ, ఒక కప్పు బియ్యపిండి. ఇంకా ముందుగల క్యారెట్ని, ఆలుగడ్డని, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డని వీటిని చిన్న చిన్న పీసెస్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ అయితే చేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్నాను. మీకు మీరు కూడా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఓకేనా? ఇలా చిన్న అల్లం ముక్క, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, పొటాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మిక్సీకి అయితే పడుతున్నాను. కొంచెం ఆనియన్స్ లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. కొంచెం బరకగా ఉంటే ఆనియన్స్ బాగుంటాయి. ఓకేనా? ఇలా కలుపుకున్నాక, ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్నాక ఇందులో ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసుకొని మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, రుచికి సరిపడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా మనము చేతితోటే ఈ వాటర్ తోటే, ఇంకా వాటర్ ఏం యాడ్ చేయకుండా ఈ మిశ్రమంతో ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక పిండి ముద్దలాగా అయినాక ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇంకా మనము ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలా చేసుకొని రెడీ చేసి పక్కకైతే పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కకైతే పెట్టుకుంటే సరిపోతుంది. పది నిమిషాలు నాననివ్వాలండి. పది నిమిషాల తర్వాతకి మనకైతే పిండి అయితే బాగా నానింది. ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు, కొంచెం అంతా కొత్తిమీర వేసుకొని కలుపుకో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి పెట్టుకోవాలి. నేనైతే ఇది ఇదైతే వాడుతున్నాను. మీరు దోశ ప్యాన్ ఉన్న దోశ ప్యాన్లోనైనా చేసుకోవచ్చు. అడుగు భాగాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇంకా రెండు గంటలు పిండి వేసుకోవాలి. మనం పిండి వేసుకునే ముందు బాగా కలుపుకొని గంటతోటి బాగా కలుపుకొని రెండు గంటల పిండి వేసుకోవాలి.
ఇలా పిండి వేసుకున్నాక పైనుండి కొంచెం ఆయిల్ వేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలి. టూ సైడ్స్ కాల్చుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా దోరగా కాలాక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీ అయినా టొమాటో చట్నీతోటైనా సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఇన్స్టెంట్ దోశలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఇంకా మిగిలిన పిండిని కూడా సేమ్ అదే విధంగా కొ రెండు గంటలు అడుగు భాగాన నూనె వేసుకొని రెండు గంటలు పిండి వేసుకొని పైనుండి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం వెడల్పు అనుకున్నాక ఆయిల్ వేసుకొని రెండు రెండు వైపులా కాల్చుకోవాలి. ఒకవేళ మనకు ఇలా రాలేదనుకో ఇంకా కొంచెం ఎర్రగా కాల్చుకోవాలి. మనం ఎంత బాగా దీన్ని ఉడికిస్తే అంత మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇలా దోరగా కాల్చుకోవాలి, రెండు వైపు రెండు వైపులా కాల్చుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.